Friends, welcome back to our channel. Friends, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోనే, అంతే తప్ప వేరేదైతే ఏది కాదు. మళ్ళీ అర్థం చేసుకోండి, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతే. ఇది ఈ వీడియో దేనికోసం అంటే ఎస్సీ సబ్ రిజర్వేషన్ మీద మాట్లాడబోతూ ఉన్నా. చాలామంది మిత్రులు అందరూ కూడా, మన వీడియో చూస్తున్న ఫాలోవర్స్ అందరూ కూడా, అన్న ఎస్సీ రిజర్వేషను సంబంధించిన ఏబిసి వర్గీకరణ ఎప్పటి నుండి ఇంప్లిమెంటేషన్ అవుతుందని అడుగుతున్నారు. చాలామందికి నేను ఈ విషయం మీద ఒక మంచి క్లారిటీ ఇవ్వాలి, ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ మీద ఒక క్లారిటీ ఇవ్వాలి అనేది ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. వీడియో చూస్తున్న ఎవరైనా మొదటిగా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. ఓకే, మెయిన్గా మనము టాపిక్లోకి వెళ్ళే ముందు మరొకసారి చెప్తున్నా, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో, ఓకేనా? ఎవరిని కూడా ఉద్దేశించి మాట్లాడి చెప్పే వీడియో కాదు ఇది, అర్థం చేసుకోండి. మెయిన్గా మనకు ఎస్సీ వర్గీకరణ పైన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఆగస్టులో సుప్రీంకోర్టు ఒక తీర్పిస్తుంది. ఏమని? ఎస్సీ వర్గీకరణ చేసుకునే అంశము, ఎస్సీ వర్గీకరణ చేసుకునే హక్కు రాష్ట్రాలకు పూర్తి స్వతంత్రత ఉంది, రాష్ట్రాలు దీన్ని వర్గీకరణ చేసుకోవచ్చు, కేంద్రంతో ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటది. అలాగనే మన తెలంగాణ రాష్ట్రంలోని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ టైంలో మనకు అసెంబ్లీ సెషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆయన కేవలము బ్రేకింగ్ న్యూసే చూస్తాడు. బ్రేకింగ్ న్యూస్ చూసి వచ్చే అసెంబ్లీలో అన్ని రాష్ట్రాల కంటే ముందుగా మేము ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తాము తెలంగాణ రాష్ట్రంలో, ఏ భారతదేశంలో ఏ రాష్ట్రము అంత తొందరగా అమలు చేయదు, మేమే అమలు చేసి చూపిస్తాము, దీనికోసము ఖచ్చితంగా మేము కమిట్మెంట్తో ఉన్నాము. ఎందుకంటే మేము చేవెళ్ళ సంబంధించిన మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని మొదటి స్థానంలో చేర్చినాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది మాదిగలకు సంబంధించిన హక్కు. అదేవిధంగా మేము దీనిపైన రాజకీయము ఎలాంటి చేయము, మాకు కూడా ఇది ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది మా మేనిఫెస్టోలో ఉంది, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడతాడు. ఇది ఇక్కడ వరకు అయిపోయింది. ఇది అయిపోగానే మన రేవంత్ రెడ్డి అన్న ఏమంటాడంటే, ఏమంటే తెల్లారి రెండు రోజుల తర్వాత దీనికి సంబంధించిన మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తాడు. దాని తర్వాత ఏకసభ్య కమిషను మహమ్మద్ అఖ్తర్ షమీం గారి, జస్టిస్ మహమ్మద్ అఖ్తర్ షమీం గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాడు. ఇదంతా మీకు తెలుసు. వీళ్ళంతా కలిసి వీళ్ళు వివిధ ముప్పై మూడు జిల్లాలలోని అన్ని ఉమ్మడి జిల్లాలు తిరిగి ఎన్నో విన విన్నతులు అండ్ ఎంతో మందిని అంటే దళితులు అందరినీ కూడా ఫేస్ టు ఫేస్ కలవడం, వాళ్ళకెళ్ళి ఈమెయిల్స్ రూపకంగా తీసుకోవడము, అదేవిధంగా పేపర్లు డాక్యుమెంట్ విధంగా తీసుకోవడం, మౌఖికంగా వినడం, స్టేట్మెంట్ తయారు చేసుకోవడం, ఎవరికి ఎన్ని బాధలు ఉన్నాయి, ఎలాంటి అబ్జెక్షన్స్ ఉన్నాయి అనేది అన్నీ తీసుకొని వాళ్ళు ఒక నివేదిక తయారు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇస్తారు. ఇచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు వారి యొక్క క్యాబినెట్ మినిస్టర్ బృందం దాన్ని స్టడీ చేసిన తర్వాత ఎమ్మటే అసెంబ్లీలో పెట్టింది. మొన్న రీసెంట్గా పెట్టగానే అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. చర్చ తర్వాత అసెంబ్లీ ఆమోదించింది. ఆమోదించిన తర్వాత దానికి ఒక జీవో నెంబర్ రావాలన్నమాట. ఎప్పుడైనా ఏదైనా ఒక చట్టము అది చట్టబద్ధత రూపుదాల్చాలంటే దానికి ఖచ్చితంగా ఒక జీవో అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు జీవో దశలో ఆగిపోయింది ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ. ఈ జీవో దశ కంటే ముందే మనకు అసెంబ్లీలో మనకు రోస్టర్స్ విధానాన్ని కూడా ప్రకటించారు. అంటే రిజర్వేషన్స్లో మనకు group one, group two, group three అని మూడుగా విభజించినారు ఎస్సీ వర్గీకరణ. గ్రూప్ వన్లకు వచ్చేసి నేతగాని వాళ్ళు వస్తారు, గ్రూప్ టూలకు వచ్చేసి మాదిగలు వస్తారు, గ్రూప్ త్రీకి వచ్చేసి మాలలోని ఉపకులాలు, అంటే కొన్ని దాని కింద ఉపకులాలు ఉన్నాయి. మన ఇక్కడ మాదిగల కింద కూడా ఉపకులాలు చాలానే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమవుందంటే ఇక్కడ మనకు ఈ మూడు గ్రూపులుగా చేసిన తర్వాత మనకు రోస్టర్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి డిఎస్సి వచ్చింది అనుకోండి, డిఎస్సిలో ఫస్ట్ పోస్ట్ ఒకవేళ ఒకటే ఉంది సోషల్ సబ్జెక్టుల వరంగల్ జిల్లాలో అనుకుందాం. ఈ ఒక్క పోస్టు ఎస్సీల మొత్తంలో ఏ ఉపకులాలకు యాడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటారు అన్నమాట రోస్టర్. అయితే ఈసారి రోస్టర్ ఎస్సీ బికి పడ్డదన్నమాట. అంటే మాదిగ ఉపకులాలు ఏదైతే ఎస్సీ బి ఉందో దానికి పడ్డదన్నమాట. ఈ విధంగా కూడా రోస్టర్ అనేది సెట్ అయిపోయింది. అయితే చాలామంది మిత్రులందరూ ఇప్పుడు ఏమడుగుతున్నారంటే ఎస్సీ రిజర్వేషన్ అనేది ఎప్పట్లో అమలు చేస్తారు, ఏ నోటిఫికేషన్కి ఇంప్లిమెంటేషన్ అవుతుంది ఎస్సీ రిజర్వేషన్ అడుగుతున్నారు. నేను అంటున్నా ఎస్సీ రిజర్వేషన్ అనేది మనకు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన group one, group two, group త్రీకి ఇంప్లిమెంటేషన్ కాదు. దానికి అలాంటి అర్హత లేదు. అంటే ఇంప్లిమెంటేషన్ చేయవలసిన అవకాశం అక్కడ లేదు. ఎందుకంటే అవి ప్రీవియస్ నోటిఫికేషన్, మనకు చట్టం ఏర్పడక ముందు, చ ఇప్పుడే వినండి, ఎస్సీ వర్గీకరణ ఏర్పడక ముందు వచ్చిన నోటిఫికేషన్స్ అవి. కాబట్టి వాటిలో ఇంప్లిమెంటేషన్ చేయలేరు, వాటికి అమలు చేయలేరు. అట్లా చేస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయి. మళ్ళీ నేను చెప్తున్నాను, నోటిఫికేషన్ అనేది సజావుగా సాగాలంటే నోటిఫికేషన్ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన జీవోలు ఏమైతే ఉంటాయో నోటిఫికేషన్కి సంబంధించి ఆ జీవోల ప్రకారమే రిక్రూట్మెంట్ చేస్తారు తప్ప కొత్త జీవోలతో యాడ్ చేయరు. యాడ్ చేస్తే అవి సుప్రీంకోర్టు, హైకోర్టులో మళ్ళీ కేసులు పడతాయి, ఆ మొత్తంగా నోటిఫికేషన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అందుకని గవర్నమెంట్ అలాంటి డిసిషన్ తీసుకోదు, తప్పుడు నిర్ణయాలు. ఓకే, నెంబర్ టూ, అయితే మనకు కాసిం సార్ మీకు తెలుసు, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ ఏం మాట్లాడినారంటే రేవంత్ రెడ్డి గారిని ఒక రిక్వెస్ట్ చేసినారు, ఎస్సీ వర్గీకరణ మీద మీరు ఆమోదం చేసినారు, రోస్టర్ కూడా ప్రకటించినారు, మళ్ళీ మీరు జీవో తీసుకొచ్చి దీనికి చట్టబద్ధత చేసి ఇప్పుడు ఏదైతే ఈ group one, group two, group three result దశలో ఉన్నాయో వాటికి ఇంప్లిమెంటేషన్ చేయండి, అది మీకు అలాంటి చేసే హక్కు మీకు ఉంది ఒక ముఖ్యమంత్రిగా అని చెప్పేసి తను ఒక విజ్ఞప్తి చేస్తాడు. అది ఎక్కడి వరకు వస్తుంది ఏంది అనేది తర్వాత విషయం పక్కన పెట్టండి. మళ్ళీ మెయిన్గా ఇప్పుడు ఏంటంటే మనకు పాత నోటిఫికేషన్స్కి ఇది ఇంప్లిమెంటేషన్ చేయరు, దానికి సంబంధించింది కాదు. ఓకే, ఇప్పుడు ఫ్రెష్ నోటిఫికేషన్స్ మనకి ఎప్పుడైతే మే నుండి మే ఫస్ట్ వీక్ నుండి వస్తున్నాయో కొత్త ఫ్రెష్ నోటిఫికేషన్ డిఎస్సి కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ థర్డ్ కావచ్చు, గ్రూప్ అదేవిధంగా గ్రూప్ త్రీ తర్వాత మనకు police constable notification, S I notification, D S C notification, beat officer, వీటన్నిటికీ కూడా ఎస్సీ సబ్ రిజర్వేషన్ అనేది అప్లై అయిపోతుంది. వాటన్నిటికి కూడా ఎస్సీ వర్గీకరణ అనేది అమలు చేస్తారు. అది ఒకటే కాదు, any notification, any one junior linemen ఉద్యోగులకు కూడా ప్రతి చిన్న ఉద్యోగం కాంచెలు మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఉద్యోగం గ్రూప్ వన్ వరకు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తారు. ఎస్సీ వర్గీకరణ అమలు వల్ల ఎస్సీ ఉపకులాలలోకి ఏబిసిడి ఏబిసి వర్గీకరణ వల్ల ఆ కులాలలో ప్రాధాన్యత ఎక్కువగా ఉన్న మాదిగలు కనీసంలో కనీసం ముప్పై ఐదు లక్షలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. మరి మాలలు వచ్చేసి పదిహేను లక్షల మంది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. నేను రెండు వేల పదకొండు జనాభా లెక్కల గురించి మాట్లాడుతున్నా, నేను మళ్ళీ బీసీ కులగణనలో లెక్క పెట్టిన జనాభా గురించి మాట్లాడతలేను. బీసీ కులగణనలో మళ్ళీ అన్ని కులాల జనాభా లెక్క కట్టారు, ఇక్కడ పెరిగింది. కానీ నేను రెండు వేల పదకొండు జనాభా లెక్కల గురించి మాట్లాడుతున్నా. అయితే ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే మందకృష్ణ మాదిగ అన్నది ఏంటంటే, ఇప్పుడు మాకు ఎస్సీలు అనే వాళ్ళ యొక్క జనాభా శాతం పెరిగింది, జనాభా సంఖ్య పెరిగింది, మాకు వచ్చే కోట తొమ్మిది శాతం కాదు. మళ్ళీ నేను చెప్తున్నా, ఎస్సీ గ్రూప్ వన్లో ఒక శాతం ఇచ్చారు, ఎస్సీ గ్రూప్ బిలో మనకు తొమ్మిది శాతం ఇచ్చారు, ఎస్సీ గ్రూప్ వన్లో ఒక శాతం, ఎస్సీ గ్రూప్ టూలో తొమ్మిది శాతం, ఎస్సీ గ్రూప్ త్రీలో ఐదు శాతం ఇచ్చారు. ఈ ఐదు శాతంలో మాలలు మాల ఉపకులాల కింద ఉన్నాయి ఉంటారు. అయితే మందకృష్ణ మాదిగ ఏమంటున్నాడంటే, మాకు తొమ్మిది శాతం కాదు, అంటే ఎస్సీ గ్రూప్ టూలో వర్గంలో మాకు తొమ్మిది శాతం కాదు, మాకు కావాల్సింది పదకొండు శాతం. జనాభా లెక్కన దమా జనాభా దమాషా పరంగా మాకు పదకొండు శాతం రావాలి. కానీ మాకు ఇప్పుడు మీరు తొమ్మిది శాతం ఇచ్చారు, అంటే మేము ఇక్కడ రెండు శాతాన్ని కోల్పోతున్నాము. రెండు శాతం కోల్పోవడం అనేది కూడా చాలా ప్రమాదకరమైన దశలో ఉంది మా యొక్క వర్గాలు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి మేము అనేకమైన విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కోల్పోయినాము, మేము చాలా నష్టపోయినాము, మా జాతి మూడు దశాబ్దాలుగా నష్టపోయింది. ఈ నష్టాన్ని తీర్చడానికి, ఈ నష్టాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకో రెండు శాతం ఇప్పుడు మాకు న్యాయబద్ధంగా వచ్చేది పదకొండు శాతం, నువ్వు తొమ్మిదికి చేసినావు కాబట్టి ఈ ముప్పై సంవత్సరాల నష్టాన్ని నువ్వు పూడ్చాలంటే మాకు పదకొండు శాతము మా జనాభా దమాషా పరంగా రిజర్వేషన్ ఇయ్యు ఈ ఉద్యోగ నోటిఫికేషన్స్కి, విద్యా నోటిఫికేషన్స్కి, రాజకీయాలకు సంబంధించిన రిజర్వేషన్స్కి అని చెప్పేసి మందకృష్ణ మాదిగన్న గారు దీనిపైన తన డిమాండ్ను, తన యొక్క విన్నపాన్ని వెల్లబుచ్చిండు. అయితే ఇక్కడ చూసినట్టయితే మాలలు వచ్చేసి మనం మాట్లాడుకున్నాం కదా పదిహేను శాతం ఉన్నారని. పదిహేను శాతం ఉన్న మాలలకు ఐదు శాతం ఇచ్చినప్పుడు మరి ముప్పై ఐదు లక్షల మంది మాదిగలు ఉన్నప్పుడు పదిహేనుకు ఐదు అంటే పదిహేను పదిహేనుల ముప్పై అంటే పది శాతం పైన ఇంకా మనం ఐదు ఎక్కువ ఉన్నాం, ముప్పై ఐదు లక్షలు అంటే ఐదు లక్షలు ఎక్కువ ఉన్నాం. అక్కడ ఒక్క శాతం కలిసిన ఈ జనాభా తమాషా ప్రకారం పదకొండు శాతం రావాలి మీ లెక్కల ప్రకారమే. మరి ఎందుకు ఇట్లయిందని చెప్పేసి మాట్లాడినప్పుడు మళ్ళీ నేను చెప్తున్నా, మనకు అసెంబ్లీలో మహమ్మద్ అఖ్తర్ షమీం గారి యొక్క ఏకసభ్య ఎస్సీ సబ్ రిజర్వేషన్ సంబంధించిన నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడతాము ఇక మేము ఒకసారి అని చెప్పేసి మాట్లాడేటప్పుడు ఎస్సీలోని మేధావులందరినీ రేవంత్ రెడ్డి గారు పిలుచుకున్నారంట పిలుచుకున్నారట ఒక అతనికి కాల్ చేసినారంట. ఆ ఒక్క అతను ఎవరో కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మందకృష్ణ మాదిగన్నకి, కాసిం సార్కి ఇలాంటి పెద్ద పెద్దలకు ఫోన్ చేసి, న్యాయంగా మీకు రావాల్సింది పదకొండు శాతం, నాకు తెలుసు, ఎందుకంటే జనాభా తమాషా ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, మీకు రావాల్సింది పదకొండు శాతం, తప్పట్లేదు, నేను ఇక్కడ మీకు తొమ్మిది శాతానికే తీసుకుంటున్నా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలుసు ఎన్నో రకాలుగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి, కొన్ని ప్రెజర్స్ కొన్ని విధాలుగా ఉన్నాయి. సో మీకు భవిష్యత్తులో ఇక మీ కోట పెరగవచ్చు, బట్ ఇక్కడైతే ఇట్లా జరుగుతుంది, ఇది నాకు బాధాకరమే అన్నట్టు మాట్లాడినాడని మందకృష్ణ మాదిగన్న ఇదే విషయం చెప్పిండు, కాసిం సార్ ఈ విషయం చెప్పిండు. అంటే పాలకులకు కూడా ఇక్కడ ఈ వర్గం నష్టపోతుంది, ఈ వర్గానికి ఇంకా రెండు శాతం కలపాలి అని తెలుసు, కానీ బట్ ఇది ఇలా జరిగింది కాబట్టి మేమెందుకు నష్టపోతాం, మేము అసలే నష్టపోము, మాకు ఇక్కడ పదకొండు శాతానికి మా యొక్క బీసీబీ ఎస్సీబీని మాకు చేయండి, మా రిజర్వేషన్ రిజర్వ్ ఇట్లా చేయండి అని చెప్పేసి వీళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా మేము లాస్ అయిపోయినాం. మనకు ఇక్కడ చూసినట్టయితే రెండు వేల సంవత్సరంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ చేస్తాడు. ఒక నాలుగు సంవత్సరాలే, నాలుగు సంవత్సరాల వర్గీకరణలోనే ఇరవై నాలుగు వేల మంది మాదిగలకు ఉద్యోగాలు వస్తాయండి. డిఎస్సిలో వివిధ డిపార్ట్మెంట్స్లలో వస్తాయి. అంటే ఒక ఒక్క నాలుగు సంవత్సరాలకి ఇరవై నాలుగు వేల మందికి వచ్చిందంటే ముప్పై సంవత్సరాల క్రితం కెళ్ళి ఇప్పటి వరకు రిజర్వేషన్ ఉంటే ఇంకా మన దళిత దళితుల ఎస్సీలు ఏ విధంగా అభివృద్ధి చెందేవారు, వారి జీవితం ఇంకా ఎంత మెరుగుగా ఉండేది, వాళ్ళ జీవితం ఇంకా ఎంత నాణ్యతతో కూడుకునేది ఉండేది అని చెప్పేసి మన వాళ్ళైతే చాలా బాగా ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి ఏదేమైనా కానీ ఒక నిర్ణయం అయితే అయిపోయింది. మనకు ఎస్సీలో గ్రూపు ఏ కింద ఒకటి, గ్రూపు బి కింద మన మాదిగలు ఉన్న గ్రూపు బి కింద తొమ్మిది శాతం, అదేవిధంగా మాలలు ఉండే గ్రూపు అదేవిధంగా త్రీ కింద ఐదు శాతం ఇచ్చినారు. ఏదేమైనా తొమ్మిది శాతం అయినా కానీ కొద్దిగా మనకు తొమ్మిది అనేది పెద్ద సంఖ్య కనిపించిన రెండు శాతము కోల్పోయిన మన బాధ ఇంకెక్కువనే ఉన్నది. రెండు శాతం అంటే మామూలు కాదండి. ఆ రెండు శాతం వల్ల ఉద్యోగాలలో కొన్ని వందల వేల మంది జీవితాలు టర్న్ అవుతాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి లైఫ్. కానీ మన మందకృష్ణ మాదిగన్న గారు అయితే ఇంకా దాని మీద ఫైట్ చేస్తున్నారు. చూద్దాము జీవో ఎప్పుడు వస్తుంది, ఆ జీవో ఎప్పుడు వస్తే ఆ చట్టబద్ధత అవుతుంది. ఆ చట్టబద్ధత అయినాగానే అప్కమింగ్ నోటిఫికేషన్లో మొత్తంగా ఎస్సీ సబ్ రిజర్వేషన్కి సంబంధించిన రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ కాబోతుంది. సో మీకు అర్థమైంది కదా. నా ఛానల్ చూసిన వ్యూవర్స్కి అందరికీ నేను చెప్తున్నా, అప్కమింగ్ నోటిఫికేషన్స్కి ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నారు. ఇప్పుడున్న నోటిఫికేషన్స్ బీఆర్ఎస్లో ఇచ్చిన పాత నోటిఫికేషన్స్కి అది అమలు కాదు.
ఓకేనా? మీకు అర్థమైపోయింది. ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీదైతే మళ్ళీ చెప్తున్నా, నైట్ అయితే మనకు మళ్ళీ లైవ్ ఉంది, లైవ్లోకి రండి. లైవ్లో మన అప్కమింగ్ నోటిఫికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎన్ని ఉద్యోగాలు మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అయినా భర్తీ చేయబోతున్నాడు, ఇక ఎన్ని వాళ్ళు గుర్తించారు, డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని రాబోతున్నాయి, ఏ నోటిఫికేషన్ ముందు రాబోతుంది అన్న ప్రతి విషయాన్ని మనం ఈ నైట్ లైవ్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు thank you, thank you, thank you so much. Signing off me Chiluka Prashanth. Thank you, thank you, thank you so much.